హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా అమ్మ నేనైతే బయటికి వెళ్ళామండి, హాస్పిటల్కి వెళ్ళాము. అంటే నాకు ఫీవర్ అని చెప్పాను కదా, ఇంకా ఇంజక్షన్లు అయితే చేయించుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చినప్పటికే టైం 12 అయిపోయింది. ఇంకా అయితే అమ్మకైతే ఇంకా బెల్లం అది చెక్కమని అయితే ఇచ్చేసాను. ప్లేటు బెల్లం అన్నీ ఇచ్చేసాను అనమాట. ఎందుకన్నది చెప్తాను, బెల్లం దేనికని చెప్తాను. స్వీట్ తయారు చేద్దామని చెప్పేసి. ఇంకా వంట కూడా లేట్ అయిపోయింది కదా, ఇంకా ఇంకా తొందర తొందరగా అయితే నేను ఇంకా వంట స్టార్ట్ చేసేస్తున్నాను. అమ్మకైతే అవన్నీ అప్ చెప్పేసి అయితే నేను ఇంక వంట స్టార్ట్ చేస్తాను అనమాట. అక్కడ అది అవుతుంది, ఇక్కడ ఇది అవుతుంది కదా. ఈలోగా తొందర తొందరగా అయితే ఇంకా నేను ఉల్లిపాయ టమాటా ఇవన్నీ తీసుకుని అయితే ఇంకా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే పెట్టేసుకుంటున్నారు. ఇంకా అసలు టైం అయిపోయింది, 12 అయిపోయింది. ఇంకా ఇంకా బయటికి వెళ్దామంటే ఇంకా ఎలా చూసినా ఇంక టైం అయిపోద్ది. ఇంకా తొందరగా వంట చేసుకుని వెళ్దామంటే వంట చేసుకుని వెళ్తే ఇంకా బయటికి వెళ్ళడానికి టైం అయిపోద్ది. అందుకని చెప్పేసి ఇంకా బయట పని చూసేసుకుని <coughs> సారీ, ఇంకా బయట పని అంతా చూసేసుకుని ఇంకా హాస్పిటల్కి అది వెళ్ళి ఇంకా వచ్చేసాం అనమాట. ఇంకా రెండు చేతులు అయితే నొప్పి అండి. ఇంజక్షన్లు మొన్నటి నుంచి చేయించుకుంటున్నాను కదా, చాలా నొప్పిగా అయితే ఉన్నది. అయినా కూడా ఇంకా వంట ఇంకా రెడీ చేసేస్తున్నాను. టైం 12 అయిపోయింది. ఇంకా తొందర తొందరగా చేసేస్తున్నాను, చూసారు కదా. ఇంకొక పక్కనైతే రైస్ పెట్టేశాను, అది అవుతూ ఉంది. ఈలోగా ఏంటంటే ఇంకా కర్రీ కోసం అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం కూర వండుతున్నాను అన్నది కూడా చూసేయండి. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేసుకుని ఇంకా వేయించేస్తున్నాను. ఇంకా మనకి ఇంకా టైం లేదు కదా, మరి టైం అయిపోయింది కదా, ఇంకా తొందరగా అయిపోయే కర్రీ ఏంటో మీరు చెప్పాలి ఇప్పుడు ఏంటన్నది. ఇంక ఇందులో ఉప్పు పసుపు అయితే వేసేసి అయితే వేయించేస్తున్నాను. ఇంకా తొందరగా వేగిపోతుంది. ఇంక అందరికీ ఇంట్లో ఉండేదే, అందుబాటులో ఉండేదే, మనకు టైం లేనప్పుడు చేసుకునే కూర అన్నమాట ఇది వచ్చేసి. ఇంకా ఇందులోనే టమాటా కూడా వేసేసి ఇంకా ఇంకా అది కూడా చక్కగా మగ్గి వరకు ఫ్రై చేసేసుకున్నాను. అలా మూత పెట్టేసుకుంటే ఇంకా తొందరగా ఫ్రై అయిపోతుంది కదా. ఇంకా వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉందని చెప్పి నేను స్పీడ్ పెట్టేశాను, లేదంటే ఇంకా చాలా టైం అయిపోతుంది. ఇంకా అందులో ఇప్పుడు వచ్చేసి ఇంకా కారం అయితే వేసేసాను. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ అయితే వేసేసి ఇప్పుడు అది చక్కగా ఉడికించుకోవాలి. ఆ పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఇలా కూర వండే ముందు మనం రైస్ అక్కడ పెట్టేసుకుని కూర వండితే ఇంకా అది ఇది కూడా ఒకసారి అయిపోతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇలా మనకు టైం లేనప్పుడు ఇలా పగలగొట్టాలన్నమాట. ఏంటి తల అనుకుంటున్నారా? కాదండి, గుడ్లు. ఇలా గుడ్లు పగలగొట్టేసి ఇంక వేసేసుకోవాలి. మనకు టైం లేనప్పుడు చాలా ఈజీగా అయిపోయే కూర ఏంటంటే ఇది ఒకటేనండి. ఇంక నేనైతే ఇంకా సింపుల్గా ఇలా పగలగొట్టేసి అయితే ఇంకా వేసేసాను. ఇంకా ఉడకపెట్టేది లేదు, ఇంకేమీ లేదు. ఇంకా ఇంకా డైరెక్ట్గా అలాగా ఇంకా పగలగొట్టి వేసేయడమే. ఇక్కడైతే కూర రెడీ అయిపోయింది, అక్కడ రైస్ అయిపోయింది. ఒక పావు గంటలో చూసారా వంట అయితే రెడీ చేసేసాను. ఇంకా ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇంక మేము అప్పుడే భోజనం చేయం కనుక ఇంకా సున్నుండలు చేద్దామని అయితే నేను అమ్మని బెల్లం చెక్కమని ఇచ్చాను. ఇదైతే నిన్నండి, నిన్న ఈవినింగే నేను ఇవన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. మినపప్పు అయితే ఇంక 2 కేజీలు మినపప్పు అయితే నేను వేయిస్తున్నాను అనమాట. మినపగుళ్ళు వేయించుకుని ఇలా పక్కనైతే వేసేస్తున్నాను. దానికోసమని ఒక కేజీకి ఒక చిన్న గ్లాస్ బియ్యం వేసాను. ఇంకా 2 కేజీలు కదా, ఒక 2 చిన్న గ్లాస్తో అయితే రైస్ వేసాను. పేరుకి వేసుకోవాలి, అది ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా చక్కగా ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకున్నాను మినపగుళ్ళు. ముందు రోజు ఈవినింగే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు చక్కగా ఈ కలర్ రావాలి. ఇంకా అవన్నీ వేయించేసి పెట్టేసుకుని మిల్లుకి అయితే ఇచ్చేసి ఇంకా ఇలాగా మిల్లుకైతే పంపించేసాను. ముందు రోజే పంపించేసి ఇంక రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇంకా మరుసటి రోజు సున్నుండలు చేద్దామని చెప్పేసి ఇదైతే 2 కేజీలు అయితే మినపగుళ్ళకైతే ఇంత పిండి వచ్చింది. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా ఇదేంటంటే ఎప్పుడు మనం మిల్లుకెళ్ళి మనం ఇలా పిండి ఆడించుకుని వచ్చినా కూడా ఇలా కొలత మనం చూసుకోవాలి. అప్పుడు మనకు తెలుస్తుంది ఎంత కేజీ మినపగుళ్ళకి ఎంత వచ్చింది, 2 కేజీలకి ఎంత వచ్చింది అని మనకు ఒక అంచనా తెలిసిపోతుంది. ఎప్పుడు కూడా ఏం ఆడించినా కూడా ఇలా కొలతలు అవి మనం కొలుసుకుని పెట్టుకోవాలన్నమాట. అమ్మ నాకు చెప్పింది ఎప్పుడు ఇలాగ మనం పెట్టుకుంటే మనకు పని ఈజీ అయిపోతుంది అని చెప్పేసి. దాని తర్వాత వచ్చి ఇలా పెట్టుకోవడం వల్ల కూడా మనం ఇలా కొలుచుకోవడం వల్ల కూడా బెల్లం ఎంత వేసుకోవాలన్నది కూడా మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే 1 కేజీ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు 1 కేజీ మాత్రమే నేను రెడీ చేసుకుంటున్నాను. కేజీ కరెక్ట్గా కేజీ పిండికి నేను కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ మీరు చూసుకోండి. నేనైతే ఇలా కరెక్ట్గా అయితే వేసేసాను, ఎందుకంటే ఇది నాకైతే కరెక్ట్ కొలత అన్నమాట. కొలత ప్రకారంగా వేసుకోవాలంటే ఇలాగే వేసుకోవాలి. కేజీకి కేజీ వేసుకుంటేనే బెల్లం అప్పుడు సున్నుండలు అనేది భలే స్వీట్గా చాలా బాగుంటుంది. ఇంకా నేను అక్కడ పిండి అయితే ఒక కొలతగా వేసేసాను కదా ఒక ప్లేట్లో. ఇప్పుడు బెల్లం కూడా ఇంకా కొలతగా తీసేసుకుంటున్నాను. అంటే మనం కేజీ బెల్లమే కదా అని చెప్పేసి మనం అలా డైరెక్ట్గా వేయకుండా ఇలా కొలిసేసుకుని వేసుకుంటే ఏంటంటే మనకి ఇంకా కరెక్ట్ కొలతగా ఉంటుందన్నమాట. అందుకే ఇంక రెండు నేను ఇలా కరెక్ట్గా కొలిచేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం ఆ మిక్సీ జార్లో ఏం చేయాలంటే మనం ఆడించుకున్న పిండి, మనం తురిమి పెట్టుకున్న బెల్లం రెండు కొంచెం కొంచెం వేసేసుకుని మిక్సీలో మనం మెత్తగా ఆడేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలా అయితే చక్కగా కలుస్తుంది బెల్లం ఆ పిండి అన్నీ బాగా బాగా కలుస్తుంది. ఎప్పుడు కూడా ఇలాగే మనం ఆ బెల్లం వేసేసుకుని ఇలా మిక్సీలో వేసేసుకుని అయితే చేసుకుంటే ఏంటంటే బాగా కలుస్తుంది బెల్లం వచ్చేసి. నేను ఇంకా అంతా మొత్తం అంతా అది కొంచెం ఇది కొంచెం అంతా వేసేసి అయితే మిక్సీ పట్టేసి అయితే ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. చూసారా భలే కలిసిపోయింది. ఎప్పుడు సున్నుండలు చేసినా ఇలా చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. అదే మనం బెల్లం కోరి అలానే ఆ పిండిలో కలిపేసామనుకో అస్సలు బాగోదన్నమాట. తినేటప్పుడు ఏంటంటే బెల్లం చిన్న చిన్న ముక్కలు అవి మనకు అడ్డుపడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా రెండు కలిపేసి మిక్సీలో వేసేసి మనం చేసేసామంటే బాగా కలుస్తుంది, ఆ తీపి కూడా బాగా సరిపోతుంది.
ఇంకా వచ్చిన తర్వాత చూసారా ఎన్ని పనులు అయితే పెట్టుకుంటానో నేను. ఇంక ఇలాగైతే ఇంకా సున్నుండలు చేద్దామని అనుకుని అయితే ఇంక ఇలాగైతే చేసేసాను. ఇంక మొత్తం అంతా రెడీ చేసుకున్నాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత భోజనం ఎలాగ లేట్గా చేస్తాం కదా అని చెప్పేసి ఇంక ఇది కూడా నేను ఇంకా రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా పిల్లలు అది ఇంక ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళు కూడా తింటారు. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. సున్నుండలు కంపల్సరీ పిల్లలకి పెట్టండి. భలే చక్కగా సన్నగా ఉన్న పిల్లలైతే కొంచెం ఒళ్ళు చేస్తారు, మంచి కలర్ కూడా వస్తుంది. ప్రతిరోజు ఒక 2 తినేలా చూడండి, చాలా బాగుంటుంది. మంచి కలర్ అయితే వస్తారు, కొంచెం లావుగా కూడా అవుతారన్నమాట. కొంచెం లావు అవ్వాలనుకున్న వాళ్ళు సున్నుండలు మాత్రం కంపల్సరీ తినండి, చాలా మంచిది. మనం ఏ స్వీట్ మంచిది, మన హెల్త్కి ఏ స్వీట్ మంచిది అంటే నేను చెప్పేది ఏంటంటే సున్నుండలేనండి, చాలా మంచిది, ఎవరన్నా తినచ్చు అన్నమాట. ఇంకా ఇందులో మనం ఏంటంటే బెల్లంతో చేస్తున్నాం కదా, ఇంకా మినపగుళ్ళు అంటే ఎంత బలమో మీకు తెలుసు కదా, చాలా నడుముకి బలం, మంచి కలర్ వస్తాం, మంచి ఒళ్ళు చేస్తాం అన్నమాట. అందుకని పిల్లలకి కంపల్సరీ ఇలా చేసేసి పెట్టండి. నేనైతే ఒక కేజీ పిండి పక్కన పెట్టేశాను, ఇంకో కేజీ పిండి అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అయితే ఇంక ఇది లాస్ట్ అన్నమాట. ఇంకా అది కొంచెం ఇది కొంచెం వేసేసి ఎలాగైతే ఇంకా ఇలాగ మిక్సీ పట్టేసి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా చాలా ఈజీగా మనం అయిపోతుంది. అది కొంచెం ఫ్రై చేసుకోవడమే కొంచెం కష్టం అండి, నాకు చాలా టైం పట్టేసింది ముందు రోజు ఈవినింగ్. అందుకే ఆ పని అయితే నేను ఫ్రై చేసేసాను అవి. అంటే ఒకే రోజు మళ్ళీ ఫ్రై చేయడం ఇవన్నీ ఒకే రోజు పెట్టుకుంటే ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం ఈవినింగ్ టైంలో అవన్నీ ఫ్రై చేసేసుకుని మనం మిల్లుకి ఇచ్చేసి తెచ్చేసుకున్నాం అనుకో, ఆ మరుసటి రోజు చక్కగా మనం ఇలాగా కలుపుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకసారి చేయడం కష్టం అనుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒకే రోజు ఇవన్నీ చేసినా కూడా పర్వాలేదు, అది మీ ఓపికను బట్టి. నాకైతే కొంచెం ఫీవర్గా ఉంది కదా, ఓపిక లేదు, అందుకే ముందు రోజు అన్నీ ఫ్రై చేసేసుకుని నేను ఇప్పుడైతే కలుపుతున్నాను అనమాట. ఇది చూసారా, ఇంకా మనం ఒక కేజీ మినపగుళ్ళు తీసుకున్నాం కదా, బెల్లం ఒక కేజీ తీసుకున్నాం కదా, రెండు కలిపితే 2 కేజీల పిండి అయితే అయిందండి. చాలా ఎక్కువ సున్నుండలు వస్తాయి మనకి కేజీ పిండికి వచ్చేసి. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసి ఇలా పౌడర్ చేసేసాం కదా, మళ్ళీ అలా వదిలేయకూడదు, మళ్ళీ అదంతా చక్కగా కలిపేసుకోవాలి. ఎందుకంటే తీపి ఒక చోట ఉంటుంది, ఒక చోట ఉండదు కదా మనం, అందుకని ఇలా కలిపేసుకుంటే మొత్తం అంతా బాగా కలుస్తుంది. కొంచెం సేపు అలా కలిపేయండి బాగా కలిసేటట్టు. ఇంకెక్కడ కూడా మనం మిక్సీలో చేసాం కనుక చిన్న బెల్లం చిన్న చిన్న ముక్కలు అలాంటివి ఏమీ ఉండవు. చాలా సాఫ్ట్గా అయితే సున్నుండలు అయితే మనం చుట్టేసుకోవచ్చు అన్నమాట. మనం ఈ పక్కనైతే ఇంక నేను నెయ్యి పెట్టేశాను. ఇక్కడ ఇదంతా కలుపుతూనే దానికి ముందర నేను నెయ్యి కూడా వేడి చేసేస్తున్నాను, స్టవ్ మీద పెట్టేసాను. అక్కడ అది అవుతుంది, ఇక్కడ ఇది అవుతుంది కదా అని చెప్పి ఆ నెయ్యి వేడయ్యేలోగా ఇంకా ఇక్కడైతే ఇంక ఇలా కలుపుతున్నాను నేను, మొత్తం అంతా సమంగా కలవడం కోసం. సున్నుండలు అంటే ఎంతమందికి ఇష్టం అండి, నాకైతే చాలా ఇష్టం.
ఎందుకంటే ఆల్రెడీ లావుగా ఉన్నాను కదా, ఇంకా ఇంకా మళ్ళీ సున్నుండలు అది ఎక్కువ తినకూడదని తినట్లేదు. కాకపోతే నాకు చాలా ఇష్టం అండి. సన్నగా ఉన్న పిల్లలకైతే తప్పకుండా పెట్టండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంకొకసారి మొత్తం అంతా అలా కలిపేస్తున్నాను. ఇప్పుడు చక్కగా కలిసిపోయిందండి. స్వీట్ కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కేజీ కేజీ వేసాం కదా, ఒక్కొక్కసారి బెల్లం ఏంటంటే ఒక బెల్లం తీయగా ఉంటుంది, ఒక బెల్లం ఎంత వేసినా కూడా తీపి సరిపోదు. అందుకని ఇప్పుడే చెక్ చేసేసుకోండి కొంచెం. నేను ఇప్పుడు చెక్ చేస్తున్నాను కొంచెం. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. బెల్లం అయితే భలే తీయగా చాలా బాగుంది. ఎందుకంటే కేజీ కేజీ వేసేసాను కదా. ఒకవేళ సరిపోకపోతే ఇంకొక పావు కేజీ కలుపుకుంటే సరిపోతుందండి. ఇదే కరెక్ట్ కొలత. మీకు ఇంకా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక పావు కేజీ యాడ్ చేసుకుంటే ఇంక కరెక్ట్గా సరిపోతుంది. అందుకే బెల్లం వచ్చేసి ఇంకా అది మీ ఇష్టానికే వదిలేసాను. ఎందుకంటే మీరు ఎక్కువ తక్కువ తినేదాన్ని బట్టి వేసేసుకోండి. ఇప్పుడు నేను కొంచెం సున్నుండలు కలుపుకుంటున్నాను కనుక కొంచెం ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మొత్తం అంతా కలపట్లేదు, అది సాయంత్రం కలుపుతాను. ఇప్పుడు మట్టుకి కొంచెం కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ టైం అయిపోయింది కదా, ఒంటిగంట అయిపోయింది. ఇంకా అవన్నీ చుట్టేసరికి రెండో మూడో అవుతుంది కదా అని చెప్పేసి, ఇంకా మళ్ళీ భోజనం అది చెయ్యాలి కదా అని చెప్పేసి కొంచెం మాత్రం చుట్టేసి ఇంకా ఆ పిండి అయితే ఇంకా పక్కన మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. అది ఇంకా సాయంకాలం అయితే మళ్ళీ నేను సున్నుండలు చుట్టుతాను అనమాట. ఇప్పుడు నెయ్యి వేడైపోయింది కదా, నెయ్యి కొంచెం కొంచెం అంతా వేసేసుకుని ఇంకంతా కలిపేస్తున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నెయ్యి ఎక్కువ వేసుకుని చక్కగా కలుపుకోండి. నెయ్యి ఎక్కువ కావాలన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసి కలుపుకోండి, తక్కువ కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఎలా చూసినా మనకి ఇలా చేతితో చేస్తే ఉండ అవ్వాలన్నమాట. అలా అయితే కలుపుకోండి, లేకపోతే ఉండ అవ్వదు. మనం అలా మిక్సీలోని బెల్లంని మళ్ళీ ఈ సున్నుండ పొడి ఇవి కూడా రెండు వేసి కలిపి చేసాం కదా, అలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం నెయ్యి కూడా తక్కువ పడుతుంది. కొంచెం ఏంటంటే ఉండ చుట్టడానికి మనకి ఆ పిండిలోనే మనకి చక్కగా ఉండ చుట్టేటట్టు అవుతుంది. ఇంకా నెయ్యి వేయడంతో ఇంకా ఈజీగా మనకి ఉండ అయితే అయిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇంక ఇలాగైతే ఉండలైతే చుట్టేస్తున్నాను. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం, ఇంకా అయ్యిందా అయ్యిందా అంటూ తిరుగుతుంది. అలా పిల్లలకి ఇష్టమైంది మనం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం ఏం చేసినా వాళ్ళు తినాలి కదా, అదే వాళ్ళకి ఇష్టమైంది చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. మంచి కలర్ అయితే వచ్చింది. కాకపోతే నేను పొట్టు లేని మినపప్పు వాడాను కదా, ఇంకా పొట్టు మినపప్పుతో చేసుకుంటే అది ఇంకా మంచిదండి ఆరోగ్యానికి. కాకపోతే ఏంటంటే మా అమ్మాయి ఏంటంటే అలా బ్లాక్గా ఉంటే తిందన్నమాట, అది చూసేసి ఇంకా తినదు. ఇలా ఈ కలర్ ఉంటేనే ఇష్టంగా తింటుంది. కొంచెం బ్లాక్గా కనిపించింది అంటే ఇంకా అస్సలు తిందన్నమాట. నాకైతే పొట్టున్న మినపప్పుతో చేసింది అయితే నాకు ఇష్టం. కొంచెం పొట్టు అలా ఉంచుకునే సున్నుండలు చేసుకోండి, అది కూడా చాలా ఆరోగ్యానికి మంచిది.
ఇప్పుడు పిల్లలైతే వినట్లేదు కదా, ఇలా తినాలి అలా తినాలంటే ఇంకా వాళ్ళు కలర్ చూసేసే ఇంకా వాళ్ళు డిసైడ్ అయిపోతారు తినాలా లేదా అన్నది. ఎప్పుడు కలర్ చూసి అయితే అంచనా వేయకూడదు, కానీ అదే బలం అండి దీనికంట. ఇంకా మా అమ్మాయికి ఇష్టమైనట్టుగా ఇంక ఇలా అయితే చేసేసి ఇంకా సున్నుండలు అయితే చుట్టేసాను. సూపర్ అంటే సూపర్గా నెయ్యి అది ఎక్కువ వేసి బెల్లం కూడా కరెక్ట్గా వేసి చేసానేమో, ఇంకా సూపర్గా ఉందండి. ఇంక ఇది వచ్చేసి ఇంక నేను భోజనం అంతా అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ 4-5 ఆ టైంకి అయితే చేస్తాను. ఇక్కడ అన్నీ మొత్తం ఇంకా వండినవి అన్నీ ఇంక ఇక్కడ టేబుల్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్, అస్సలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. గుడ్లు కూర అయితే చాలా బాగుంది కదా, చాలా ఇంకెంత సింపుల్గా చేసినా కూడా ఇంకా గుడ్లు కూర చాలా బాగుంటుందండి. ఇక్కడ సున్నుండలు కూడా రెడీ అయిపోయింది. భోజనం అయిన తర్వాత మరి స్వీట్ తినాలి కదా, అందుకోసం సున్నుండలు కూడా చేసేసాను. ఈరోజైతే ఇంక ఇలా సింపుల్గా అయితే ముగించేసానండి నా వంట అయితే. మీరు కూడా సున్నుండలు చేసుకోండి, ఇలా పక్కా కొలతలతో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.